అందం అంటే ఒక బాడీ షేప్గా ఉన్నంత మాత్రాన దాని అందంగా ఉన్నట్టు కాదు. అలాగే ఇక్కడ నేను తెల్లగా మెరిసిపోతున్నాను కదా, ఇది కూడా అందం కాదు. అందం అంటే ఏంటంటే స్కిన్ అనేది హెల్దీగా ఉంటేనే దాని అందం యొక్క సారాంశం. కాబట్టి మన స్కిన్ అనేది హెల్దీగా ఉంచుకోవడానికి మన ఇంట్లోనే చక్కగా ఉండే హోమ్ రెమెడీస్తో ఈ ప్యాక్ని ట్రై చేయండి. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి స్పాట్లెస్ బ్యూటీ కేర్ అనమాట. అంటే మన స్కిన్ పైన ఒక స్పాట్ బ్యూటీ రావాలి అంటే స్కిన్ గ్లోగా ఉండాలి, అలాగే స్కిన్ హెల్తీగా ఉండాలి. మనకు ముఖ్యంగా కావాల్సింది స్కిన్ హెల్తీ కోసం. కాబట్టి ఇక్కడ 2 రెమెడీస్ని మీరు ఇంట్లోనే ఉంటాయి, అవి వేరే వెతకాల్సిన పని లేదనమాట. అందరికీ అందుబాటులో ఉండేటివి. ఒక టమాటా, ప్రతి ఒక్కరికి అసలు ఏమీ లేని వాళ్ళకి కూడా టమాటా అందరికీ అవైలబుల్. కాబట్టి టమాటాని మెత్తగా ఇలా క్రష్ చేయండి, లేదంటే మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దాంట్లో ఏంటి బౌల్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. ఒక స్పూన్ టమాటా గుజ్జు అయితే సరిపోతుంది. ఇద్దరు వేసుకున్నారనుకోండి 2 స్పూన్లు తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఒక బౌల్లో టమాటా గుజ్జును ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి, ఇది పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్యూటీ కోసం ఆరెంజ్ తొక్కల పౌడర్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దాని వర్కింగ్ అలా ఉంటుంది కాబట్టి దీన్ని పవర్ఫుల్ అంటున్నాను. అందరూ అలాగే అనాలి, ఎందుకంటే అది అలా వర్క్ చేస్తుంది స్కిన్ పైన. ఓకే, ఆరెంజ్ తొక్కల పొడి మీరు కావాలంటే ఆన్లైన్లో పెట్టుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. లేదంటే మీకు ఓపిక ఉందనుకోండి ఆరెంజ్ను తినండి. తర్వాత తొక్కలు తీసి ఎండలో పెట్టేసి వాటిని ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. ఎలా చేసుకున్నా సరే మనకి ఆరెంజ్ పౌడర్ అయితే రెడీ అయిపోవాలి. ఓపిక లేదనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఒక 3-4 డేస్లలో మీ ఇంటికైతే వస్తుంది. ఓకే, మీకు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఆ పౌడరు లింక్ కూడా ఈ వీడియో కింద ఇస్తాను, మీకు కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. తర్వాత రోజ్ వాటర్ని కొంచెం యాడ్ చేయండి, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మనకి ఇక్కడ ప్యాక్ అనేది గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉండాలి. నేను కలిపే కొద్దీ అది చిక్కబడిపోయింది. అలాగే మళ్ళీ ఏం చేశాను, కొంచెం టమాటా రసాన్ని ఇందులో పిండుకున్నాను అనమాట. అంటే గుజ్జు తీసింది సరిపోలేదు, టమాటాని హాఫ్ కట్ చేశాను కదా, అది ఉంటే దీంట్లోనే పిండేశాను. మనం ఇక్కడ తీసుకున్న ఆరెంజ్ పీల్ పౌడరు మన స్కిన్ పైన ట్యాన్ని తొలగిస్తుంది, అలాగే మచ్చల్ని తొలగిస్తుంది, స్కిన్ టోన్ని బాగా మెరుగుపరుస్తుంది అనమాట. అందుకనే ఇది స్పాట్ బ్యూటీ కేర్ పౌడర్ అని కూడా అనొచ్చు. ఆ తర్వాత మనకి ఇక్కడ తీసుకున్న టమాటా కూడా చర్మం పైన ఉన్న మచ్చల్ని, మోటిమల్ని, ఆయిల్ని, జిడ్డుని వాటన్నిటిని కూడా టమాటా చక్కగా రిమూవ్ చేస్తుంది అనమాట. ఇంకా రోజ్ వాటర్ పని చెప్పాల్సిన పని లేదు, దాని బ్యూటీ కేర్ అనేది సపరేటేనండి. ఎందుకంటే రోజ్ వాటర్ స్కిన్ పైన ఒక మ్యాజిక్ అని చెప్పొచ్చు.
మన చర్మాన్ని లోపల నుంచి బాగా శుభ్రంగా ఉంచడానికి రోజ్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ని హైడ్రేట్గా ఉంచుతుందన్నమాట. కాబట్టి మన చర్మాన్ని తాజావంతంగా అలాగే హైడ్రేట్గా ఉంచడానికి రోజ్ వాటర్ నెంబర్ 1గా పనిచేస్తుంది. మీకు ఇంక ఇందులో వేసిన 3 ఇంగ్రీడియంట్ కూడా చాలా సూపర్ ఇంగ్రీడియంట్ అనమాట. మీకు అందరికీ అవైలబుల్గా ఉండేటివే కాబట్టి చాలా తక్కువ. టమాటా ఒక 20-30 రూపాయలు పెట్టేస్తే కర్రీ చేసుకోవచ్చు, టమాటా రసం చేసుకోవచ్చు, ప్యాకులు వేసుకోవచ్చు అప్పుడప్పుడు కదా. మరి ఆరెంజ్ పండు కూడా తక్కువగానే ఉంటుంది కదా, పెద్దగా ఖర్చు ఏం లేదు ఇది. కాబట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. అలాగే ఇది ఒక స్పాట్లెస్ బ్యూటీ ప్యాక్ అనమాట. అందరికీ అవైలబులే, చక్కగా వేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆగండి ఆగండి, మీకు ఒక డౌట్ అయితే వచ్చింది కదా, మీరు తెల్లగా ఉన్నారు రిజల్ట్ ఎక్కడ ఉంది అని అంటారు కదా. అయ్యో బాబోయ్, అన్ని వీడియోలలో ఇదే అడుగుతున్నారు. మీరు ఒకవేళ ఏ కలర్లో ఉన్నా ఫస్ట్ ట్రై చేయండి, రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి రిజల్ట్ చూసి ఓ బాగుంది అని అనుకుంటే నాకు వచ్చి కామెంట్ చేయండి. ఈ ప్యాక్ని 10 నిమిషాలు ఫేస్ పైన ఉంచేసి 2 నిమిషాలు అలా అలా మసాజ్ చేసేసి వాటర్తో క్లీన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా.